మన బైనగూడెంలో ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో షష్ఠి మహోత్సవాలు చాలా బాగా జరిగాయి. గత నాలుగు రోజుల నుండి హోమం జరిపిస్తున్నారు. ఇక చివరి రోజు కాబట్టి పూర్ణాహుతి సమర్పించారు. ఈ పూర్ణాహుతిని పీటల మీద కూర్చున్న దంపతులతో గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణాలు చేయించి లోపల ఉన్న హోమంకి పూర్ణాహుతి సమర్పించారు. ఇక తర్వాత స్వామివారికి అలాగే త్రిశూలానికి త్రిశూల స్నానం చేయించారు. అలాగే పీటల మీద కూర్చున్న దంపతులకు కూడా చేయించారు. ఇక దీంతో ఐదు రోజుల దీక్ష పూర్తయింది. ఇక సాయంత్రం వేళ పీటల మీద కూర్చున్న దంపతులతో పిల్లలు లేని దంపతులందరికీ తాంబూలాలు ఇచ్చారు. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పల్లకీ సేవ ప్రారంభించారు. ఈ పల్లకీ సేవని గుడి చుట్టూ పన్నెండు సార్లు తిప్పుతారు. అలాగే తాంబూలాలు తీసుకున్న దంపతులు కూడా పల్లకీ పట్టుకొని పన్నెండు సార్లు తిరుగుతారు. అలా ఒక్కొక్కసారి గుడి చుట్టూ తిరిగిన తర్వాత స్వామి వారికి వివిధ రకాలైన హారతులతో హారతిస్తారు. సన్నాయి మేళాలతో ఈ పల్లకీ సేవ చేస్తుంటే చూడడానికి చాలా బాగుంది కదా. ఇక పల్లకీ సేవ అయిపోయిన తర్వాత స్వామి వారిని పవలింపు సేవకి సిద్ధం చేస్తారు. ఈ షష్ఠి ఐదు రోజులు మీరు అలసిపోయి ఉంటారు, ఇక విశ్రాంతి తీసుకోండి అని చెప్పి ఈ పవలింపు సేవ జరిపిస్తారు. ఇక విశ్రాంతికి పాట పాడి ప్రసాదాలు ఇచ్చారు. ఈ పవలింపు సేవ అయిపోయిన తర్వాత రాత్రి ఒక అద్భుతం జరిగింది. ఉదయం నాలుగు గంటలకు ఆలయాన్ని తెరిచేసరికి పవలింపు సేవ దగ్గర ఉంచిన పాల గ్లాసులోని పాలు స్వామివారు స్వీకరించినట్లు ఆలయ ధర్మకర్తలు అర్చకులు గమనించారు. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.